హాయ్ ఫ్రెండ్స్, మామూలుగా మన పిల్లలకి ఇంటి దగ్గర స్కూల్లోనూ ఫ్రెండ్స్ ఉంటారు. అయితే మన పిల్లల ఫ్రెండ్స్తో మనకేంటి పని అనుకుంటున్నారా? మీకు ఒకటి తెలుసా, మన పిల్లల గురించి తెలుసుకోవాలంటే వాళ్ళ ఫ్రెండ్స్ గురించి కూడా తెలుసుకోవడం చాలా అవసరం. అది ఎలాగో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్దామా?
అశ్విన్, అశ్విన్ ఎక్కడున్నావు? ఇప్పటిదాకా ఇక్కడే ఉండే కదా వీడు, ఇప్పటికే ఎక్కడికి వెళ్ళాడు? ఇంట్లో లేడంటే వీడు బయటికి వెళ్ళి మళ్ళీ ఆడుతున్నట్టున్నాడు. ఏడు వీడు కనిపించట్లేదే. అశ్విన్, ఏంటి వీడు బుక్స్ అన్ని ఇక్కడ పడేసి ఎక్కడికి వెళ్ళినట్టుంది. అయ్యో రామ్మా, ఈ బుక్స్ చూడండి ఎలా చేశాడు. ఈ పేపర్స్ అన్నీ చింపి రాకెట్స్ బోర్డ్స్ చేస్తున్నాడు. ఈ మధ్యన వీనికి అల్లరి బాగా ఎక్కువైపోయింది. ఇదివరకు ఎంత సిన్సియర్గా ఉండేది, ఇప్పుడేంటి వీడు ఇలా తయారవుతున్నాడు. అల్లరే అనుకుంటే ఇలా బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకుంటున్నాడు. చూసారా ఎలా ఎగురుతున్నాడో, పిలిచినా కూడా పట్టించుకోవడం లేదు వాడు. బాగా నెగ్లెన్సీ అయిపోయింది వీనికి. నిజానికి వీడు ఇదివరకు ఇలా ఉండకపోయేదండి, చాలా బాగుండేది. అసలు ఇలా ఎందుకు చేస్తున్నాడో ఏమో, రమ్మన్నా కూడా రావట్లేదు. చూసారా వీడి ఆటలేంటో వీడి మాటలేంటో ఏం అర్థం కావట్లేదండి. పోనీ కోప్పడదామా కొడదామా అట్లా అయినా చెప్దామా అనుకుంటే, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలని కొట్టినా కోప్పడి చెప్పినా కూడా వాళ్ళకి ఆ కోపంతో మనం చెప్పేది అస్సలు అర్థం చేసుకోరు. పైగా నేనేంటి వినేది అనేలాగా మొండిగా అంటే మొండిగా తయారవుతారు. కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. టైం చూసుకొని అసలు వీడు ఇలా ఎందుకు తయారవుతున్నాడో మెల్లిగా నేను తెలుసుకుంటాను. చూసారా, ముందునే ఉండి అటు ఇటు ఆడుతున్నాడు కానీ కనీసం దగ్గర కూడా రావట్లేదు. నేను అంతగా పిలుస్తున్నా కూడా. ఈ యొక్క రాకెట్స్ చేయడం అనే కాదండి, ఈ మధ్యలో రావడంతోనే హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా హోంవర్క్స్ కంప్లీట్ చేయడం, టీవీ చూడడం ఇది అయిపోతుంది. అశ్విన్ ఇట్రా, చూసారా ఎంతో భయపడ్డట్టు యాక్షన్ చేస్తున్నాడు కదా. లోపలికి వెళ్ళి హోంవర్క్ చేసుకో. చూసారా ఎంత ముందు ఎంత భయపడ్డట్టు ఉన్నాడో, ఇప్పుడు లోపలికి వచ్చి వీడు చేసే పని చూసారా, ఎగురుతూ దునుకుతూ ఆడుతూ ఉన్నాడు. అది ఏంటోనండి ఈ మధ్య వీడు సోఫాలైనా బెడ్లైనా ఏది చూసినా కూడా పైనకి ఎక్కి దూకుతున్నాడు. అది ఎందుకో అర్థం అవ్వట్లేదు. ఒకసారి పిలిచి అడిగితే ఏమన్నాడంటే వాడు, మమ్మీ మా ఫ్రెండ్స్ ఇంతకంటే హైట్ నుండి చాలా దూరం దూకుతున్నారు, మేము పోటీ పెట్టుకున్నాం తెలుసా అన్నాడు. ఎందుకు ఇప్పుడు గేమ్స్ ఏం లేవు కదా, మీ టీచర్ పెడుతుందా అని అడిగితే, అయ్యో పిచ్చి మమ్మీ, మా టీచర్ ఎందుకు పెడుతుంది, మేమే పెట్టుకున్నాం అన్నాడు. ఈ మాటలు ఉన్న ఆటలు బాగా ఎక్కువైపోయాయి వీడికి. అది ఎందుకో ఇప్పుడు నేను తెలుసుకుంటాను.
ఏదో సిన్సియర్ హోంవర్క్ చేసుకుంటున్నాడు, ఏంటో మరి చూడాలి. బాగానే రాస్తున్నాడు. నేను ఈ మధ్య గమనించలేదండి, ఈ 2-3 డేస్ నుండి హ్యాండ్ రైటింగ్లో చాలా చేంజ్ వచ్చింది. చూపించమని అడిగాను, నోట్స్ చూపిస్తున్నాడు. చూసా, నేనే షాక్ అయ్యా అండి. నేను ఇంతకుముందు ఎంత నీట్గా రాయమని చెప్పినా కూడా అస్సలు రాయకపోయేది, కానీ ఈ మధ్యలో ఎందుకో చాలా నీట్గా రాస్తున్నాడు. ఎందుకు అని అడిగితే వాడు అన్నాడు కదా, మమ్మీ మా ఫ్రెండ్స్ అందరూ నీట్గా రాస్తున్నారు, టీచర్ వాళ్ళకి వెరీ గుడ్ ఇస్తుంది, అలాగే చాక్లెట్స్ కూడా ఇస్తుంది, నేను కూడా వాళ్ళలాగానే ప్రాక్టీస్ చేస్తున్నాను, చూడు మమ్మీ అని చూపించాడు. చాలా చేంజ్ అయిందండి రైటింగ్, బాగుంది. అలాగే వీడు డ్రాయింగ్స్ కూడా సరిగా వేయకపోయేది, ఇప్పుడు డ్రాయింగ్స్ కూడా వేస్తున్నాడు. అక్కడ బుక్ కనబడుతుంది నాకు, చూపించమంటాను మరి ఏం చేస్తాడు. డ్రాయింగ్లో కూడా ఏమైనా చేంజ్ వచ్చిందేమో చూద్దాం. అశ్విన్ ఒకసారి డ్రాయింగ్స్ చూపిస్తావా, చూడు మమ్మీ అన్నాడు. తీసుకున్న బుక్ చూసా, వావ్, ఇదివరకు కోడి గీతలాగా పెట్టేది, ఇప్పుడు ఓకే పర్లేదు, ఏదో కోట వేసాడు, ఫ్లవర్ పాట్ వేసాడు, బాగానే వేసాడు. ఇదివరకు ఎలాంటి డ్రాయింగ్స్ వేసేదంటే తింప చూసారా, వాడు చూడనివ్వలేదు. ఇప్పుడైతే ఓకే పర్లేదు, బాగున్నాయి. ఫ్రెండ్స్ చూసారుగా, ఇలా మన పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఈ రాయడం కానీ డ్రాయింగ్స్ వేసుకోవడం లాంటి ఇలాంటి గుడ్ హ్యాబిట్స్ నేర్చుకుంటారు. అలాగే ఇంతకుముందు నేను చెప్పాను కదా, బుక్స్ చింపడం, బోర్డ్స్ చేయడం, ఇలాంటి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కూడా నేర్చుకుంటారు. అయితే వీనికి ఇదే చెప్పానండి, ఇలా ఎగరడం, దునకడం, ఇలా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడడం ఇవన్నీ చేస్తే బ్యాడ్ బాయ్ అంటారు, కాబట్టి నువ్వు గుడ్ బాయ్ లాగా ఉండాలి, అలా చేయొద్దు అని చెప్పాను. అప్పుడు ఏమన్నాడో తెలుసా వాడు, అంటే మమ్మీ మా ఫ్రెండ్స్ అందరు బ్యాడ్ బాయ్సా, నేను వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొద్దా అని అన్నాడు. అప్పుడు నేను చెప్పాను, అంటే చాలామంది ఇలానే అంటారు, ఎవరైనా మన పిల్లల్ని కొట్టారు తిట్టారనుకోండి, వానితో ఫ్రెండ్షిప్ మానేయి అది ఇది అంటారు. కానీ మనం అలా చెప్పొద్దండి, ఎందుకంటే మన పిల్లలైనా ఏ పిల్లలైనా కూడా మామూలుగా వాళ్ళకి సొంతంగా ఏది నేర్చుకోరు, వాళ్ళని వీళ్ళని చూసి నేర్చుకుంటారు. టీవీలోనో లేకపోతే సినిమాల్లోనో లేకపోతే ఎవరైనా చేసింది చూసే నేర్చుకుంటారు. కాబట్టి వాళ్ళు అసలు పిల్లలందరూ గుడ్ బాయ్సే. కాబట్టి వాడికి అదే చెప్పాను, నువ్వు గుడ్ బాయ్ లాగా ఉంటే నిన్ను చూసి వాళ్ళు కూడా గుడ్ బాయ్స్ లాగా ఉంటారు, అందరితో ఫ్రెండ్షిప్ చేయాలని చెప్పాను. అయితే మన పిల్లలు కూడా కొంతమంది ఎలా ఉంటారంటే, కొందరు స్కూల్లో చాలా సైలెంట్గా ఉంటారు, ఇంటి దగ్గర బాగా అల్లరి చేస్తారు. ఇంకొంతమంది ఇంటి దగ్గర బాగా అల్లరి చేస్తారు, స్కూల్లో సైలెంట్గా ఉంటారు. అయితే ఇలా ఉండే పిల్లల గురించి మనం తెలుసుకోవాలంటే వాళ్ళ ఫ్రెండ్స్ గురించి తెలుసుకోవాలి. అలా తెలియాలంటే మనం స్కూల్లో జరిగే పేరెంట్స్ మీటింగ్స్కైనా ఏదన్నా సెలబ్రేషన్స్కైనా వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మనకు తెలుస్తుంది. అలాగే మన పిల్లల బర్త్డేస్ అయినా లేకపోతే పక్కన చుట్టుపక్కల ఉన్న అప్పుడప్పుడు ఇంటికి ఇన్వైట్ చేయాలి, అప్పుడు మనకి తెలుస్తుంది.
వాళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు అది ఇది అని. అలాగే వాడు ఈ మధ్యలో బ్రేక్లో కూడా స్నాక్స్కి ఫ్రూట్స్ పెట్టు మమ్మీ అంటున్నాడు. ఎందుకురా ఇదివరకు తినకపోయేది కదా అంటే మా ఫ్రెండ్స్. అంటే ఇలా గుడ్ హ్యాబిట్స్ అయినా బ్యాడ్ హ్యాబిట్స్ అయినా నేర్చుకునేది అనేది ఫ్రెండ్స్ నుండే వస్తుందండి. చూసారు కదా, ఇలా ఫ్రెండ్స్ నుండి ఎలాంటి అలవాట్లు నేర్చుకుంటున్నారు. అలాగే పిల్లలు కూడా ఫోన్ చూసేటప్పుడు వాళ్ళు ఎలాంటి వీడియోస్ చూస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా మనం గమనించుకోవాలండి. ఎందుకంటే పిల్లలు అది మంచిదైనా చెడుదైనా వాళ్ళకి తెలీదు, వాళ్ళు తొందరగా నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. కాబట్టి మనమే అదేంటో వాళ్ళకి తెలిసేలా చెప్పాలి. ఇలా చిన్నపిల్లలనే కాదండి, పెద్ద కాలేజ్కి వెళ్ళే పిల్లలకి కూడా మనం ఇలా చెప్తే తెలియదు కదా. మీరు కూడా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటూ వాళ్ళ ఫోన్ కూడా మీరు వాడేంత ఫ్రెండ్లీగా ఉండండి. అలాగే వాళ్ళని కూడా గమనిస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.